ఎందుకనంటే ఇటు సమావేశం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లు జరిగినాయి జరిగి మూడు నెలలు జరుగుతుంది కాబట్టి ఇలా యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లు రిజల్ట్ రావడం జరిగింది ఆ రిజల్ట్ లో వేలేరు మండలం నుండి గంగుల రణధీర్ రెడ్డి గారు నా మిత్రుడు భారీ మెజార్టీతో విజయం సాధించడం జరిగింది అందుకు మా కార్యకర్తలు మా యొక్క మిత్రులు కరుడు కట్టిన కాంగ్రెస్ లో ఒక కృషి వలన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అలాగే ఉపాధ్యక్షులుగా అక్కడ ప్రశాంత్ గారు కూడా ఎన్నుకో ఎన్నకబడ జరిగింది వారికి కూడా మా వందనాలు దీన్ని బట్టి అందరూ గుర్తుంచుకోవాల్సింది ఒకటి ఎవరైతే పాత కాంగ్రెస్ నాయకులైనా కొత్త కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా మేము స్వాగతించినాం వాళ్ళకు ముందుండి తోడుండి అన్ని సహకారాలు అందిస్తున్నాం కానీ ఎవరినైతే తొక్కాలని అనుకుంటారో వారికి ఇది ఒక నాంది అని చెప్పి ఈ సందర్భంగా నేను ముందు దీనికంటే భారీ మెజార్టీ ఇక్కడ వేల మండలంలో పాత పద్నాలుగు గ్రామాలలో కాంగ్రెస్ జెండా సర్పంచ్ లె ఎరవేస్తాం పాత లకే సముద్ర స్థానం జరుగుదా నేను చెప్పడం జరుగుతుంది సోషల్ మీడియా అధ్యక్షుడిగా చెప్పడం జరిగింది అలాగే తమ్మి తప్పకుండా అదే జరుగుతుంది అని చెప్పి మేము ముందుగా మా ఇన్ఛార్జ్ యొక్క మాకు సింగపురం ఇందిరా గారు జంగ రాఘవరెడ్డి గారు అలాగే కడియం సేర్ గారు కడియం కావ్యక్క గారు జీవనం ఉన్నంత వరకు మమ్మల్ని ఇవ్వడు ఏం చేయలేరు కాబట్టి మేము ప్రజలకు ఖచ్చితంగా మా ప్రభుత్వాలు అందించే పథకాలు ఖచ్చితంగా ప్రజలకు చేరవేరుస్తాం దానికే గత మేము అధికారం లేకున్నా మీరు చేసే అరాచకాలను మేము ఎండగట్ట మేము ఇలా చేసే అభివృద్ధి ఖచ్చితంగా మీ గడప గడపకు తీసుకొచ్చే బాధ్యత మాది మా యువకుడు రంధీర్ రెడ్డి గారి ఉంటుంది అలాగే మా సోదరుడు మాజీ ఉప సర్పంచ్ సత్తా హుసేన్ గారు వారి పదవి ఏడుతో అయిపోతుంది మాజీ అధ్యక్షుడు మండలి పదిహేను సంవత్సరాలు ఆయన భుజ స్తంభాలపై వేసుకొని మండలంలో కాంగ్రెస్ పార్టీ కాపాడి ఎన్నో కేసులు రౌడీ సీడర్లు ఎదుర్కొన్నాడు కాబట్టి తప్పకుండా ఆయన నేతృత్వంలో మా రంజీర్ రెడ్డి గారు కూడా ఇదే తప్పకుండా ప్రజలకు మంచి చేకూరుతారని ఇది శుభంగా చెప్తూ మేము రంజీర్ రెడ్డి గారికి ప్రజలకు శుభాకాంక్షలు చెప్తూ ప్రజలందరికీ ధన్యవాదాలు అని చెప్తూ ఈ సందర్భంగా